Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతు భరోసా నిధులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు ఏంటంటే ఇంకా డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. ఇక డబ్బులు విడుదల కాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. అలాగే ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ఎంత డబ్బులు అనేది జమ చేసింది మన తెలంగాణ ప్రభుత్వం, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలు కనుక మనం చూద్దాం. అంతేకాకుండా ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు వేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన ఆయన ఏం ప్రకటన చేశారు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అని గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా ఆయన రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తానన్నారు. ఇక ఈ 12,000 రూపాయల్లో భాగంగా ఆయన ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ 12,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు యాసంగి సీజన్కు సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తున్నారు. ఇక గతంలో చూసుకుంటే కేవలం పంటలు సాగు చేసిన వారికి మాత్రమే ఇస్తామని చెప్పారు. మళ్ళీ కూడా మనకు రైతులంతా కూడా ఇబ్బంది పడుతుంటే రైతులంతా కూడా ప్రభుత్వానికి మొరపెట్టుకోవడం జరిగింది. ఇక రైతులంతా కూడా మనకు ప్రభుత్వానికి మొరపెట్టుకుంటూ ఉంటే అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆయన కీలక ప్రకటన చేసి పంటలు వేయకపోయినా కూడా పర్వాలేదు, అర్హత ఉంటే చాలు, అంటే పంటలు వేయకపోయినా కూడా పర్వాలేదు, అర్హత ఉంటే చాలు, అంటే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, వారందరికీ కూడా ఇక తప్పకుండా మనకు ఆ రైతులకు డబ్బులు వేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక ఆయన చెప్పినట్లుగానే మనకు రైతులకు రైతు భరోసాకు సంబంధించి నిధులైతే విడుదల చేశారు ఆయన. ఈ రైతు భరోసా నిధులైతే జమ అవుతూ ఉన్నాయి, రైతులకు ఒక్కొక్కరికి జమ అవుతూనే ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 ఎకరాల వారికి మాత్రమే 18,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఇక 24,000 రూపాయలు 4 ఎకరాల వారికి డబ్బులు వేయనున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక 4 ఎకరాల వారికి మనకు డబ్బులు వేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు మనం డబ్బులు వేసాం. ఈ 3 ఎకరాల వారికి ఎవరికైనా ఇంకా డబ్బులు పడకుండా ఉంటే ఆ రైతులు ఏం చేయాలంటే తప్పకుండా మీ ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ సంప్రదించి ఎందుకు ఈ డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని అవి కనుక కరెక్షన్ అనేది చేయించుకుంటే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. కాబట్టి రైతుల విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క లబ్ధి అనేది మీరు పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారు గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. పొందాలంటే తప్పకుండా మీరు ఇలాగనేది చేసుకుని ఉండాలి. అలాగే ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి డబ్బులు పడకపోవడానికి కూడా నేను ముందు వీడియోలో చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ తప్పుగా నమోదవడం, ఇలా అనేక రకాల కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ కారణాల వల్ల కూడా మీకు డబ్బులు అనేది జమ అయి ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు ఇలా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతి అప్డేటు కూడా చాలా విలువైంది. ఎందుకంటే ప్రభుత్వం ఉచితంగా మనకు ఇక్కడ పెట్టుబడి సాయాన్ని అందిస్తుంది. ఏదో ఒక పంటల ఎరువులు కొనుక్కోవడానికో లేకపోతే విత్తనాలు కొనుక్కోవడానికి ఈ యొక్క డబ్బులు ఉపయోగపడుతుంది. మొత్తానికి సరిపోతుందని కాదు, ఏదో ఒక చిన్న అవసరానికైనా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఉపయోగపడతాయి. ఒక ఎకరం ఉన్న వారికి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఎందుకంటే వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు, మనకు కొన్ని ఎకరాలు ఉన్న వారికి, ఎక్కువ ఎకరాలు ఉన్న వారికి అవసరం లేదేమో, కానీ ఒక ఎకరం అర ఎకరం ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఉపయోగపడతాయి రైతన్నలకు. ఇక మన ప్రధాని మోదీ గారు కూడా రైతుల ఇబ్బందిని గుర్తుపెట్టుకొని ఆయన మనకు బీహార్లోని మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు 24వ తారీఖున. ఇక రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని PM Kisan Samman Nidhi పథకం ద్వారా మీరు 19వ విడత డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది ఇప్పటికే పూర్తి చేసి ఉండాలి. అలాగే PM కిసాన్కి సంబంధించి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క డబ్బులు అంటే డబ్బులు రావడానికి అంటే ముందే మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలన్నా కూడా మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు జమ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరైనా సరే PM కిసాన్కి సంబంధించి అలాగే రైతు భరోసా డబ్బులు రావాలంటే కూడా ఈకేవైసీ తప్పనిసరి. కాబట్టి 23వ తారీఖు లోపు మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకున్న దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి, డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రైతులు కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇప్పటికే రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. రైతు భరోసాతో పాటు PM Kisan డబ్బులు కూడా పడతాయి. ప్రతి రైతు కూడా ఆలోచించి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి రైతులు గుర్తుపెట్టుకుని డబ్బులు అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ రోజు నుంచి 4 ఎకరాల వారికి రైతు భరోసా కింద ఎకరానికి 2000 రూపాయల చొప్పున, 6000 రూపాయల చొప్పున 4 ఆర్ల 24,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు జమ చేయబోతోంది. ఇక రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని మీ యొక్క డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. వచ్చిన వెంటనే కూడా మీరు అంటే ఏదైనా కారణాల వల్ల ఆగిపోవచ్చు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీకు మీ యొక్క డబ్బులు అనేది వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తరపున PM Kisan 19వ విడత 2000 రూపాయలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు రైతు భరోసా కింద ఎకరానికి 6000 రూపాయలు వస్తాయి. తప్పనిసరిగా ఇవి చూసుకొని మీరు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు తీసుకొచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు డబ్బులు రావడానికి, జమ అవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం.